వైసీపీ ప్రభుత్వం పరిశ్రమల కోసం అంటూ కేటాయించిన భూ కేటాయింపులో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడిందని జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఆరోపించారు. మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. హిందూ ప్రభుత్వంలోని అపారల్ పార్క్ కోసం ఇచ్చిన మూడు వందల యాభై ఎకరాలను ఇతర అవసరాలకు మళ్లించారని, Krishnapatnam ultra mega power project కోసం ఇచ్చిన మూడు వందల యాభై ఎకరాలను ఇతర అవసరాలకు మళ్లించడంపై చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు కమిటీ అభ్యంతరం వ్యక్తం చేస్తుందన్నారు. వాటిని పరిగణలోకి తీసుకోకుండా సీఎం క్లియరెన్స్ సేల్ కేటాయింపులు చేస్తున్నారని విమర్శించారు. తమకు కేటాయించిన రెండు వేల ఆరు వందల ఎనభై ఎకరాల్లో కృష్ణపట్నం అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్టును నిర్మించలేదని, తాము బ్యాంకుకు గ్యారంటీగా పెట్టిన మూడు వందల కోట్ల రూపాయలను తిరిగి ఇచ్చేయాలని ఆ సంస్థ రెండు వేల పదహారులో ప్రభుత్వానికి లేఖ రాసిందన్నారు. ఆయా భూములను వెనక్కి తీసుకోకుండా అదే సంస్థలో భాగస్వామ్యమైన రిలయన్స్ కు కట్టబెట్టిందని ఆరోపించారు. ఏపీ ప్రభుత్వం క్లియరెన్స్ సేల్ మొదలుపెట్టిందని నాదెండ్ల మనోహర్ విమర్శించారు. గత మంత్రివర్గ సమావేశాల్లో అనేక కంపెనీలను విచిత్రమైన స్పెషల్ ప్యాకేజీలు ఇచ్చారని జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ అన్నారు. ఆయా పరిశ్రమలకు భూ కేటాయింపులు విచిత్రంగా జరిగాయని ఆరోపించారు. రిటైల్ స్టోర్ మూసివేసే ముందు క్లియరెన్స్ సేల్ పెడతారని, అందుకు వాళ్ళు డెబ్బై నుండి ఎనభై శాతం అని చెప్పి ఉన్నవన్నీ అమ్మివేసి దుకాణం మూసుకుంటారని నాదెండ్ల మనోహర్ అన్నారు. అలాగే ఏపీ ప్రభుత్వం కూడా క్లియరెన్స్ సేల్ మొదలుపెట్టిందని విమర్శించారు. గతంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం కొన్ని కంపెనీలకు భూములు కేటాయిస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆయా కంపెనీల వాళ్ళు ఏర్పాటు చేయలేమంటూ రద్దు చేసుకున్నారు. ఆ కంపెనీలకే ఇప్పుడు వైసీపీ ఇప్పుడు మళ్ళీ తిరిగి భూములు కేటాయిస్తున్నారని నాదెండ్ల మనోహర్ ఆరోపించారు.
Krishnapatnam ultra mega power project అని రెండు వేల ఆరు వందల ఎనభై ఎకరాలు వీళ్ళకి ఒక మెగా పవర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసేటట్టు నెల్లూరు జిల్లాలో రెండు వేల ఏడులోనే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున కేటాయించారు. సరే, ఆ రోజు నుంచి అనేక ఇబ్బందులకు గురై వాళ్ళు స్థాపించలేక రిలయన్స్ పవర్ వాళ్ళు చివరికి మేము కట్టిన మూడు వందల కోట్ల బ్యాంక్ గ్యారంటీ మాకు రిటర్న్ చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు ఒక అర్జీ పెట్టుకుని జనవరి రెండు వేల రెండు వందల రెండు వేల పదహారులో వీళ్ళు అసలు మేము ప్రాజెక్టే చేయడం లేదు, మేము ఎగ్జిట్ అవుతున్నామని రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశారు. కానీ ఈ రోజున్న పరిస్థితి ఏంటంటే అదే రిలయన్స్ కొత్తగా ఇచ్చిన ఒక దరఖాస్తు ఏదైతే భూములు తీసేసుకుంటాం మీరు ప్రాజెక్ట్ చేయడం లేదని చెప్పిన ప్రభుత్వానికి వీళ్ళు ఒక దరఖాస్తు పెట్టుకుంటే ఆ నోటీసులన్నీ విత్డ్రా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ రెండు వేల ఆరు వందల ఎనభై ఎకరాల భూమి తిరిగి వాళ్ళకి రిజిస్టర్ చేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నారు.
కానీ నిర్ణయం తీసుకునే ముందు స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ కౌన్సిల్ ఉంటుంది, దీనికి చీఫ్ సెక్రటరీ గారు దానికి హెడ్. ముందు వాళ్ళు సమీక్షిస్తారు ఈ ప్రపోజల్స్ని. వాళ్ళు చాలా స్పష్టంగా ఈ ల్యాండ్ ఏదైతే మీరు తిరిగి రిలయన్స్ ఇండస్ట్రీకి ఇద్దామని అనుకుంటున్నారో కృష్ణపట్నం పవర్ ప్రాజెక్ట్కి, అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్కి, దీన్ని మీరు ఎనర్జీ డిపార్ట్మెంట్కి రాసి దీనిలో అసలు జస్టిఫికేషన్ ఉందా లేదా, ఆ రోజు వీళ్ళు ఏర్పాటు చేస్తా ఉన్న అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్ కాక ఈరోజు కొత్తగా green ammonia, green hydrogen, photovoltaic based power generation అని కొత్త నామన్క్లేచర్తో వీళ్ళు వచ్చారు, ఇది అసలు కరెక్టా కాదా అని వాళ్ళు రికమెండ్ చేశారు. ఎవరికి? ఎనర్జీ శాఖకి వాళ్ళు రికమెండ్ చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకోమన్నారు. కానీ ముఖ్యమంత్రి గారు హడావుడిలో ఉన్నారు కదా, క్లియరెన్స్ సేల్. సో ఆయన హెడ్ చేసిన committee state investment promotion board committee ఉంటుంది, దానికి ముఖ్యమంత్రి గారే దానికి చైర్మన్. ఆయన హడావుడిగా ఈ అబ్జెక్షన్స్ అన్నీ ఓవర్ రూల్ చేసేసి ఇమ్మీడియట్గా వాళ్ళు క్లియర్ చేసి నవంబర్ మూడో తారీఖున క్యాబినెట్లో దీని అప్రూవల్ ఇచ్చేశారు. అంటే రెండు వేల ఆరు వందల ఎనభై ఎకరాల భూమి Krishnapatnam ultra mega power project కోసం ఆ రోజున స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఆ భూమిని వీళ్ళు గతంలో లాగేసుకుందామని ప్రయత్నం చేసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి కొత్త రాయితీలతోటి వీళ్ళకి అప్పచెప్పడం జరిగింది. నియోజన్ ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ అని, ఇది హిందూపూర్ అనంతపూర్ జిల్లాలో. వీళ్ళు గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే మూడు వందల యాభై ఎకరాల్లో మేము ఒక అపరెల్ పార్క్ ఏర్పాటు చేస్తాం, అక్కడ ఉన్న మహిళలందరికీ కూడా మేము ఉపాధి కల్పించే విధంగా ఈ మూడు వందల యాభై ఎకరాల్లో కూడా ఒక అపరెల్ పార్క్ ఏర్పాటు చేస్తామని ఇండస్ట్రియల్ పార్క్లో ల్యాండ్ ఇవ్వమని ఆ రోజు కోరుకుని, అది కూడా ఒక ఎస్ఈజెడ్, ప్రత్యేకంగా ఆ రోజున్న చట్టాల్లో భాగంగా ఎస్ఈజెడ్ అది, అంటే ఓన్లీ ఫర్ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కోసం ఆ రోజున వీళ్ళు భూములు అడిగినప్పుడు కేటాయించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక మంది పరిశ్రమలపైన వీళ్ళు వెంటబడ్డారు. అందులో ఈ పరిశ్రమ కూడా ఒకటి. ఆ భూమి మీరు తిరిగి ఇచ్చేయాల్సిందే, ఎందుకంటే మీరు నాన్ ఇంప్లిమెంటేషన్ చేశారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రిటర్న్ చేయమని వీళ్ళు వెంటబడ్డారు. వాళ్ళు పాపం కోర్టుకు వెళ్దామా ఏం చేద్దామని అనేక విధాలుగా ఇబ్బంది పడి కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు ఏం చేశారు వీళ్ళు సడన్గా, ఇందాక నేను అన్నట్టు ఇంకోసారి చెప్తున్నా, క్లియరెన్స్ సేల్ ఇప్పుడు హడావిడిలో ఉన్నారు. ఆ ఎస్ఈజెడ్ భూమిని డీనోటిఫికేషన్, అదేవిధంగా అపెరల్ పార్క్ కోసం వీళ్ళు పెట్టుకున్న ఆ రోజు ఇచ్చిన ఒరిజినల్ అలాట్మెంట్ని వీళ్ళు మారుస్తూ కొత్తగా ఏరోస్పేస్ కోసం, జనరల్ ఇంజనీరింగ్ అంటే ఏదైనా ఉండొచ్చు, అది ఫ్యాబ్రికేషన్ ఉండొచ్చు, ఇంజనీరింగ్ ప్రోడక్ట్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, లేదా ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం ఆ ల్యాండ్ యూజ్ కాస్త మార్చమని అపెరల్ పార్క్ కాకుండా ఎస్ఈజెడ్ కింద మేము తీసుకున్న ఈ ల్యాండ్ని జనరల్ ఇంజనీరింగ్, ఆటోమొబైల్స్, ఏరోస్పేస్ దీనికోసం మార్చమని వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే ఇదే చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో కమిటీ దాన్ని రిజెక్ట్ చేసింది. ఎందుకు రిజెక్ట్ చేసిందంటే అపెరల్ పార్క్ అయితే ఎక్కువ మందికి ఉపాధి కల్పించగలుగుతాం, అక్కడ మహిళా సాధికారత కోసం ఉపయోగపడుతుంది, కాబట్టి ఖచ్చితంగా ఇది లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి. ఎస్సీజెడ్కి ఇచ్చిన ల్యాండ్ని మనం ఈ విధంగా వాళ్ళకి మళ్ళీ తిరిగి అప్పచెప్పకూడదు, సేల్ డీడ్ చెయ్యొద్దు అని చాలా స్పష్టంగా వీళ్ళు రికమెండేషన్స్ చేస్తే, మరొకసారి ముఖ్యమంత్రి గారి సమక్షంలో జరిగిన ఈ state investment promotion board meeting పెట్టి అవన్నీ ఓవరూల్ చేసేసి ఏదైతే ఈ యాజమాన్యం అడిగారో దాన్ని పూర్తిగా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తూ నవంబర్ మూడో తారీఖున క్యాబినెట్లో దాన్ని కూడా వీళ్ళు ఆమోదం తెలిపారు. అంటే ఈ కొత్త ఇండస్ట్రియల్ పాలసీ ఎవరిని బెనిఫిట్ చేయడానికని నేను ప్రశ్నిస్తున్నాను. కొంతమందికే సోదమైనా అది సెలెక్టివ్గా క్విడ్ ప్రో కో డీల్స్ పెట్టుకుని మీరు చేసే ఈ నూతన విధానం ద్వారా మన రాష్ట్రంలో అద్భుతంగా పెట్టుబడులు వస్తాయి, కనివినని రీతిలో మనం ఉద్యోగ అవకాశాలు కల్పించగలుగుతామని చెప్పిన ఈ ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా ఈ ప్రత్యేకంగా ఈ రెండు కేసులు, ఒకటేమో హిందూపూర్ అనంతపూర్లో జరిగిన ఈ మూడు వందల యాభై ఎకరాలు, ఇంకోటేమో రెండు వేల ఆరు వందల ఎనభై ఎకరాలు నెల్లూరులో Krishnapatnam ultra mega power project కోసం గతంలో ఇచ్చిన భూమిని వీళ్ళు బలవంతంగా లాక్కుందామని చేసిన ప్రయత్నం రెజ్యూమ్ చేసిన దాన్ని మళ్ళీ తిరిగి వాళ్ళకి ఎందుకు సడన్గా గవర్నమెంట్ సరెండర్ చేస్తుంది, కారణం ఏంటి, దీంట్లో క్విడ్ ప్రోకో ఏంటి, అసలు కొంతమంది కోసమే మీరు బెనిఫిట్ కలిగే విధంగా ఎందుకు చేస్తున్నారు ఈ పాలసీ విధానాన్ని? దీని గురించి ఖచ్చితంగా నవంబర్ మూడో తారీఖున క్యాబినెట్లో జరిగిన ఆ సమావేశంలో ఎందుకు ఇటువంటి క్లియరెన్స్ సేల్ పెట్టారు, ఎందుకు హడావడిగా state investment promotion council headed by chief secretary వాళ్ళు ఆమోదించకపోయినా కూడా, వాళ్ళ అబ్జెక్షన్స్ రేజ్ చేసినాక కూడా ఎందుకు ముఖ్యమంత్రి గారి సమక్షంలో స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు మరియు క్యాబినెట్ దీనికి ఆమోదం తెలిపిందో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్పాలి. దీనికి ఖచ్చితంగా మేము కోరేది ఏంటంటే మీరు ఈ ఫైల్స్ అన్నీ బయట పెట్టండి నిజాయితీగా. ఆ ఫైల్లో ఏమున్నాయి నోటింగ్స్, ఏ విధంగా ప్రభుత్వంలో ఉన్న వివిధ శాఖలు దీనికి అబ్జెక్షన్స్ రేజ్ చేశాయి, ఉపాధి కల్పిస్తామని చెప్పి అపెరల్ పార్క్ పెడితే మహిళా సాధికారత కోసం మహిళలకి ఎక్కువ మంది ఉపాధి కల్పించవచ్చు మనం హిందూపురం లాంటి వెనుకబడి ప్రాంతంలో అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మీరు వ్యతిరేకించి భూమి తీసేసుకుని ఈ రోజున జనరల్ ఇంజనీరింగ్ అనే నామెన్క్లేచర్ తోటి వాళ్ళకి మళ్ళీ మూడు వందల యాభై ఎకరాలకి మీరు సేల్ డీడ్ కూడా చేయడానికి ఆమోదించేసింది ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా దీని వెనక బెనిఫిట్ పొందుతున్నారు ఇల్లు. లేకపోతే ఇంత హడావిడిగా ఈ క్లియరెన్స్ సేల్ ఎందుకు చేస్తున్నారు? ఈ ఇండస్ట్రియల్ పాలసీలో ఉన్న లొసుగులు ఇన్ని రోజులు మీరు చెప్పుకున్న అద్భుతంగా మేము తీసుకొచ్చాం, మార్చేస్తాం, ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం అని చెప్పిన వ్యక్తులు ఈ రోజున ఈ క్విడ్ ప్రో కో గురించి సమాధానం చెప్పాలని జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.